హలో my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి Soul లవ్ రీడింగ్. ఈ రీడింగ్లో మీ Person Soul అన్నది మీ విషయంలో వీరి ఎనర్జీస్ అన్నది ఏ విధంగా ఉన్నాయి అంటే ఇక్కడ ఆలోచనలు అనేది ఉంటుంది. అండ్ మిమ్మల్ని ఎంతవరకు ఇష్టపడుతున్నారో, మీలాగా వారు ఆలోచిస్తున్నారా లేదా, మీలా వారు బాధపడుతున్నారా లేదా అంటే ఇప్పుడు Soul ఎనర్జీస్ అంటే మీ బట్టే వారు అలానే ఉంటారండి. మరి ఈరోజు ఎనర్జీస్ బట్టి ఈ Person Soul ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇవి ఎమోషన్స్ ఫీలింగ్స్ సంబంధించి చూద్దామండి. అండ్ ఇదేమో మీ Person Soul అనమాట. ఈ Person Soul ఎనర్జీస్ అనేవి ఈరోజు మీ గురించి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి Person Soul ఎనర్జీ వీరి గురించి పాజిటివా నెగిటివా, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానం. ఈ Person Soul ఎనర్జీ మీ గురించి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అండ్ మీకేం చెప్తున్నారంటే ఇప్పుడు వారు ఎవరితో ఉన్నా అండ్ మీకు దూరంగా ఉన్నా అండ్ మీరు వారిని అపార్థం చేసుకున్నా వారు ఒకటే అంటున్నారు, థర్డ్ పార్టీ వారి వల్ల మీరు వారికి దూరం అవ్వచ్చు, మిమ్మల్ని దూరం పెట్టచ్చు అండ్ మీకు దూరంగా ఉండాలనుకోవటం కూడా జస్ట్ ఆ సిచ్యువేషన్స్ అన్నది అలా డిమాండ్ చేస్తున్నాయండి. మీరు ఇక్కడ వీరిని అపార్థం చేసుకుంటున్నారని, వారిని ఇప్పుడు థర్డ్ పార్టీ వారితో ఉంటున్నారు కదా, సంతోషంగానే ఉంటున్నారు కదా అని మిమ్మల్ని ఎప్పుడూ అనుకోవద్దని అంటున్నారు. ఇక్కడ ఎవరితో ఉన్నారో వారైతే వారి వారైతే కాదన్నట్టుగా గాను అండ్ మీరే వారికి అయిన వారుగా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగిందే కానీ ఇప్పుడు మీ స్థానం ఎవ్వరూ రిప్లేస్ చేయలేరు. మీరు వారికి ఏమవుతారో, మరి మీరు వారికి ఏ విధంగా రిలేషన్ అవుతారో కానీ థర్డ్ పార్టీ వారి నుండి మీరు మీరే. ఈ పర్సన్ ఒకటే చెప్పేది, ప్రతిదీ ఇక్కడ వీరు ఎవరితో ఉన్నా సరే అది నిజమైంది కాదు. నిజమైన బంధం ఏది అంటే అది మీరే. ఇక్కడ మీరు గుర్తించాలి అనుకుంటున్నారు, ఎప్పుడు వారు మిమ్మల్ని గుర్తిస్తూనే ఉంటున్నారు. కానీ మీరు ఇక్కడ అపార్థం చేసుకుంటున్నారండి. మనసులో అనుమానం పెట్టుకోవటం, బాధపడడం ఇలా చేస్తున్నట్టు ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి లైఫ్లో ఉన్నారు కదా, మిమ్మల్ని మర్చిపోయారు కదా, ఇక మీరు వారికి దూరంగా ఉండాలనుకుంటున్నారు, అలానే మీ పర్సన్ మీకు దూరం అయిపోతున్నారు అన్న ఫీలింగ్లో మీరైతే ఉన్నారు. మీ పర్సన్ ఏమంటున్నారు, థర్డ్ పార్టీ వారు ఉన్నా సరే వారు వారే, మీరు మీరే అన్నట్టుగా ఈరోజు ఎనర్జీస్ అయితే రావటం అయితే జరిగింది. మరి ఇంకేమంటున్నారు?
మీ మనసులో బాధలు భయాలు పెట్టుకోవద్దు అనుకుంటున్నారండి. ఇప్పుడు ఎవరైనా వచ్చి మీరు భావంగా ఉండొచ్చు, బాధపడవచ్చు, ఎవరి దగ్గరైనా ఏడవచ్చు, ఏదైనా సరే మీకు మంచిగా లేకపోతే మీలో ఉన్న బాధలు వేరే వారితోటి షేర్ చేసుకుంటారు కదా. అలాగా మీరు షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలు మిమ్మల్ని హీల్ చేసేవి ఉంటాయి, కొన్ని నెగిటివ్గా చెప్పే ఉంటాయి. అంటే ఇక్కడ మీరు ఎమోషన్స్తో నిండిపోయారండి. ఈ ఎమోషన్స్తో నిండిపోయినప్పుడు అవతల వాళ్ళు మంచి చెప్పినా చెడు చెప్పినా సరే అది మీరు ప్రతిదీ తీసుకుంటారు. ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా ఎలా ఉంటారు, వారిని మర్చిపోమని, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని, వారు మీకు దక్కరని, ఇంకా మీ లైఫ్ ఇదేనని, థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉన్నారని ఇలా క్రియేట్ చేసి చెప్పటం అండ్ మిమ్మల్ని ఇంకా బాధ పెట్టేలాగా మాటలైతే ఉంటాయి. ఇలాంటి వాటిని వినద్దు, నమ్మద్దు, అసలు ఎవరితో చెప్పద్దు. మీరు కొంచెం ప్రశాంతంగా ఉంటే ప్రతి సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారండి. ఎప్పుడు కూడా మీరు చుట్టూ ఉన్న వాటికి ఎలా అంటే ఇప్పుడు ఏదైనా చూసారనుకోండి, మామూలుగా ఒకరి లైఫ్ని చూసారనుకోండి, వారు చాలా బాగున్నారు, మీ లైఫ్ ఇలా అయిపోయింది, ఇలా మనసులో పెట్టేసుకోవటం. అంటే ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని కూడా డిస్టర్బ్ చేసుకునేలాగా మీరైతే ఉంటున్నారని. కానీ కొన్ని రోజులు మీరు వెయిట్ చేస్తే మీరు ఎంత పీస్ఫుల్గా ఉంటే మీకు అన్ని సమాధానాలు అయితే దొరుకుతాయి. ఇప్పుడు మీరు ప్రతిదీ, ఇప్పుడు మీకు బాధ వస్తుందే కదా, ఎదుటి వాళ్ళు చెప్తున్నారు, వారి అవతల వాళ్ళు మంచోళ్ళు కావచ్చు, చెడోళ్ళు కావచ్చు, అర్థం చేసుకునే వాళ్ళు కావచ్చు, అర్థం చేసుకునే వాళ్ళు కావచ్చు, మీ మనసులో బాధ ఎక్స్ప్రెస్ చేసేస్తున్నారు. మరి అవతల వారు వినేది ఎలా ఉంటుంది? సలహాలు కూడా మిమ్మల్ని స్పాయిల్ చేసేటట్టు ఉంటాయి. కాబట్టి ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఏదున్నా సరే అది మీరు కొంచెం ఆలోచించుకుంటే, ప్రశాంతంగా ఉంటే ప్రతిదీ అర్థమవుతుంది అన్నట్టుగా ఈ పర్సన్ ఎనర్జీస్ మీకైతే చెప్తున్నాయండి. వారు అదే ఫీల్ అయ్యేది. మీరు ప్రతిదాన్ని ఎవరితో చెప్పడం, బాధపడడం వారికి మనసుకి మంచిగా అనిపించట్లేదండి. మీరు ఎంత కూల్గా ఉంటే వారు అంత ప్రశాంతంగా ఉంటారన్నట్టు, మీరు బాగుంటే వారు బాగుంటారన్నట్టుగా మాట్లాడుతున్నారు. చూడండి, ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది కార్మిక్ పార్ట్నర్. ఇప్పుడు ఎవరితో ఉన్నారో కానీ వారితోటి కర్మ లైఫ్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా సరే, మీకు వారికి మధ్య దూరం ఉంది, మీకు వారికి సంబంధం లేకుండా ఉన్నా సరే ఇప్పుడు వారు కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారండి. వారి లైఫ్లో ఉన్న పర్సను ఒక కార్మిక్ పార్ట్నర్ అనమాట. మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, వారు బాధపడుతున్నారు. అండ్ వారి Soul ఎప్పుడూ మిమ్మల్ని గుర్తిస్తుందండి. ఎందుకంటే మనసు ఒకరిని కోరుకుంటుంది, ఆలోచనలు ఒక దారిని చూపిస్తాయి. అలా అయిపోయిందన్నమాట సిచ్యువేషన్. ఈ పర్సన్ కూడా మీకు ఎలా చెప్పాలో, మీకు ఎలా అర్థమయ్యేలో చెప్పాలో, మీరు ఎలా అర్థం చేసుకుంటారో వారికైతే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు వారు మీరు అయితే ఏదో ఒక రోజు వారిని అర్థం చేసుకుంటారు, గుర్తిస్తారు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ప్రజెంట్ వారైతే సంతోషంగా అయితే లేరు. ఇప్పుడు మీరు వారి కోసం ఎంత బాధపడుతున్నారో అంతకన్నా ఎక్కువగా రెట్టింపుగా బాధపడుతున్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కార్మిక్ పార్ట్నర్ ఎవరై ఉన్నారు? మీరా? లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవారితో అంటే ప్రజెంట్ ఉన్నవారితోటి కార్మిక్ పార్ట్నర్ అండి. అండ్ మీరు కూడా ఈ కార్మిక్ పార్ట్నర్ మీ పర్సనల్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళ వల్లే కదా మీరు ఇంతలా బాధపడుతుంది, మీరు ఇలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీరు వీరి కోసం ఏడుస్తుంటే వారికి అక్కడ మంచిగా అనిపించట్లేదండి. అలానే అవతల వాళ్ళు కూడా మీ పర్సన్ ఏడిపిస్తున్నారు. అంటే ఒక సైడ్ మీ గురించి, ఒక సైడ్ అవతల వారి గురించి చూస్తే ఇప్పుడు మీరు ఏడ్చి మీరు మళ్ళీ మీ పనిలో చూసుకుంటారు. కానీ మీ పర్సన్ సిచ్యువేషన్ అది కాదండి, మధ్యలో ఉండిపోయారు, ఇటు మీరు అటు వారు అన్నట్టుగా ఈ పర్సన్కి ఏడుపు ఒకటే తక్కువ. అలా ఈ పర్సను మీతోటి ట్రూ కనెక్షన్ అయితే ఉంది. అది సోల్మేట్ కనెక్షనా, ట్విన్ ఫ్లేమ్ కనెక్షనా అంటే ఒక్కొక్కరు లైఫ్ని బట్టి చెప్పచ్చండి. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీతో ఎప్పుడు కనెక్టివ్గానే ఉంటారు. అంటే మీతో కలిసి ఉండాలని అనుకుంటారు, కలుస్తూ ప్రతిరోజు మీ జ్ఞాపకాలతోటే కలిసి ఉంటున్నారంటండి. వారి జీవితంలో మీ జ్ఞాపకాలతో కలిసి ఉంటున్నారు, కానీ మీరు జీవితంలో లేరన్నట్టుగానే ఉన్నారు. అండ్ ఇప్పుడు వారు ట్రావెల్ చేసేది కూడా ఒక కార్మిక్ పార్ట్నర్ తోటే, అంటే వారితో సంతోషంగా అన్నది లేరు. మీరు ఏడుస్తున్నారు, వారు ఇప్పటికీ ఏడుస్తూనే ఉన్నారు. చూడండి, ఇప్పుడు మిమ్మల్ని ఏమంటున్నారంటే ఈ Soul ఎనర్జీ, మీ Person Soul ఎనర్జీ ఏం చెప్తున్నారంటే మీరు ఎక్కడున్నా మీరు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, దేవుణ్ణి కూడా కోరుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఈ పర్సను మీ బాగోగులు అండ్ మీ మంచితనానికి మీరు బాధపడకూడదు, మీరు ఇబ్బంది పడకూడదు, వీరి వల్ల మీ జీవితం చాలా వరకు వేస్ట్ చేసేసుకున్నారు. దేవుని కూడా కోరుతున్నారండి, మిమ్మల్ని మంచిగా చూడమని కూడా ఈ Soul ఎనర్జీ ప్రే చేస్తుందన్నమాట. అంటే మీ గురించి ఇంతలా మంచిగా ఆలోచిస్తున్న ఈ పర్సన్ బాధపడతలేదని మీరు అనుకుంటున్నారు. ప్రతిరోజు ఏడవడమేనండి. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ అన్నది జీవితంలో ఒక నరకం అన్నది వీరికి ఉన్నది. ఇప్పుడు మీరు మిమ్మల్ని బాధపడద్దు, వారిని బాధ పెట్టద్దు. అంటే మీరు బాధపడితే వారు చూడలేరు అండ్ వారు ప్రశాంతంగా ఉండాలని అన్నట్టుగా అనుకుంటున్నారండి. మీరు ఎప్పుడు డివైన్కి ప్రే చేస్తూనే ఉంటున్నారంట. కానీ ఈ పర్సన్ కూడా మీరు సేఫ్ జోన్లోనే ఉన్నారండి, ప్రాబ్లంలో ఉంది మీ పర్సనే. సో ఇక్కడ డివైన్ అన్నవారు మీకు మంచి బ్లెస్సింగ్, మీరు అదృష్టవంతులు కాబట్టి మీరు ఇలా ఉన్నారు. కానీ వారు అంత అదృష్టవంతులు కాదు కాబట్టి మిమ్మల్ని వదిలేసుకుని థర్డ్ పార్టీ వారి విషయంలోనే చిక్కుకున్నారు అని ఇప్పుడు ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటేనే కదా మీ జీవితం వారి జీవితం ఎలా ఉందో మీకే తెలుస్తుంది. ఇప్పుడు మీ జీవితం మీ పర్సన్ గురించి ఏడుస్తున్నారు తప్ప ఏదో ఒక రోజు మీ పర్సన్ మళ్ళీ మీకు తిరిగి వస్తారు, మీతో మాట్లాడతారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే అవతల వారు ఒక టార్చర్ అండి, మెంటల్ టార్చర్, ఒక రకంగా హరాస్మెంట్లో ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. అంటే ఇప్పుడు మీ పర్సను ఇలా మాట్లాడుతున్నారు, వీరి Soul ఎనర్జీస్ కూడా ఈ విధంగా ఉన్నాయి. సిచ్యువేషన్స్ మాత్రం థర్డ్ పార్టీ వారి విషయంలో చాలా ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయండి. ఫైనల్గా చెప్పేది డివైన్ టైమింగ్ అనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక రోజు వస్తుంది. వాళ్ళు చేసిన మంచి పనులు కానీ, పుణ్యాలు కానీ, దానాలు కానీ, ఏదైనా సరే దాని ప్రతిఫలాలు ఎప్పటికైనా వస్తాయి. వారికి ఒక మంచి జరుగుతుందని అనుకుంటున్నారు, మీకు మంచి జరగాలనుకుంటున్నారు. మీరు అనుకోవచ్చు కదా, వారు లైఫ్ సంతోషంగా ఉన్నారు, మాస్క్డ్ ఫేస్ అండి, వాళ్ళు ఏం సంతోషంగా లేరు, రియల్ ఎమోషన్స్ మాత్రం దాచేసుకుంటున్నారు. ప్రపంచంలో బ్రతకాలి అంటే మాస్క్ వేసుకునే లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు తప్ప ఇంకేమీ లేదన్నట్టుగా ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. డివైన్ టైమింగ్ అంటే టైం వచ్చినప్పుడు మీకు సమాధానాలు దొరుకుతాయి, వారికి లైఫ్లో దారి అన్నది దొరుకుతుంది. కానీ అప్పటి వరకు నటించాలి అండ్ ఈ లైఫ్లో ఇలానే ఉండాలి. మీరు అర్థం చేసుకుంటే మీకు అన్నీ అర్థమవుతే కొంచెం పీస్ఫుల్గా ఉంటారు. మీరు డిస్టర్బ్ అవుతూ వారిని డిస్టర్బ్ చేస్తూ అండ్ మీ లైఫ్ని ఎటు కాకుండా చేసుకుంటారేమో అన్న ఒక భయంలో బ్రతుకుతున్నట్టుగా వారైతే అంటున్నారు. మీ మీద చాలా ఎమోషన్స్, ఫీలింగ్స్ దాచేసుకుంటున్నారంటండి. మిమ్మల్ని పేషెన్సీగా ఉంచమంటున్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ నిర్ణయం తీసుకునేలా లేదు. మీరు అర్థం చేసుకుంటే వారికి కొంచెం ఆలోచించుకోవడానికి టైము, ఈ టైంలో ఇలా చేస్తే ఇది మీరు కొంచెం వారిని కోఆపరేట్ చేయాలన్నమాట. వారికి కొంచెం సపోర్ట్గా మాట్లాడాలి, సపోర్ట్గా నిలబడాలి, అపార్థం చేసుకోవద్దు, అనుమానించొద్దు, నిందలు వేయొద్దు, ఇలా ఫీల్ అవుతున్నారు. విక్టిమైజ్డ్ అంటే ఇలా చెప్తున్నారు. ఎప్పటికైనా మీ పర్సన్ ప్రేమ మీకు దక్కుతుందండి. వారిని అర్థం చేసుకుంటే. ఇక్కడ Soul ఎనర్జీస్ అని మాత్రం మీ పర్సన్ మీకన్నా ఎక్కువ బాధపడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏడుస్తున్నారు. మీ ఏడుపు ఒక రోజు, 2 రోజులు, ఒక నిమిషం అయితే ఒక రోజులో ఒకసారి బాధపడతారు. కానీ అక్కడ ప్రతి సెకను ఏడుపు వస్తుందండి మీ పర్సన్కి. అలా ఉంది లైఫ్ అన్నది. అంటే మిమ్మల్ని ఏడిపించేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పటికీ ఏడుస్తున్నారండి. మిమ్మల్ని ఎందుకు వదిలేసామన్న ఒక ఏడుపు, అవతల వాళ్ళు ఏడిపించేది ఒక ఏడుపు, అలా అన్నట్టుంది. మరి ఈ ఎనర్జీస్ అనేవి ఎమోషన్స్, ఫీలింగ్స్ చూద్దాం. ఈ Person Soul ఎనర్జీస్ అన్నది ఈ విధంగా మీకు చెప్తున్నాయి కదా. మరి ఇక్కడ మీ మీద ఉండే ట్రూ ఫీలింగ్స్ అనేది దాచేసుకుంటున్నారు కదా, ఆ ట్రూ ఫీలింగ్స్ అనేది ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, షఫల్స్ చేసి ఇలా స్ప్రెడ్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు, వీరి Soul ఎనర్జీస్ ప్రకారం వీరి emotions, feelings.
మీ Person Soulకి మీరంటే చాలా చాలా ఇష్టం అండి. అంటే మీరు Soul కనెక్షన్లో ఉండడం వల్ల మీ పర్సన్ మైండ్కి వేరే ఆలోచనలు ఉన్నా మనసుకు మాత్రం మీరే కావాలి. ఈ కార్డ్స్ ఇలా షఫల్స్ చేసి స్ప్రెడ్ చేస్తాను. చూసారా, ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు, మీకు సారీ కూడా చెప్తున్నారు. చూడండి, వీరికి అసలు నిద్ర పట్టని రాత్రులు, మీ గురించి అంతలా ఎమోషన్ అవుతున్నారండి. వారికి ఏంటంటే మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు మాట్లాడే పరిస్థితి ఏమీ లేదు. మీ గురించి డ్రీమ్స్ వస్తాం అండ్ వారికి ఏదైనా సరే రాత్రైనా పగలైనా సరే మీ గురించి ఆలోచనలు ఎక్కువైపోయాయి. అండ్ అలానే మీకు సంబంధించిన ఏదైనా డ్రీమ్స్ వస్తే భయపడిపోవడం, అలా కాదు, ఈ కలలు నిజం అవ్వకూడదు, వారు కల నిజం అవ్వాలి అంటే మీతో ఉండే అందమైన జీవితం నిజం అవ్వాలి అండ్ వాళ్ళకి వచ్చే చెడ్డ కలలు నిజం అవ్వకూడదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎమోషన్స్, ఫీలింగ్స్ మాత్రం అలా ఉన్నాయి. మీ మీద చాలా ప్యూర్ కనెక్షన్ అయితే కనిపిస్తుందండి. అంటే ప్యూర్ ఎమోషన్స్ ఉన్నాయి. ఏదైనా మీరు కనిపిస్తే వారి కళ్ళల్లో కన్నీరు వస్తాయి. అండ్ మీ పిక్స్ చూడగానే వారి ఫేస్లో హ్యాపీ స్మైల్ వస్తుంది. అండ్ మీ గురించి ఎవరైనా మాట్లాడితే హ్యాపీ గ్లో ఫేస్ అయితే వచ్చేస్తుంది. అంటే ఎక్కడ లేని తేజస్సు అనేది అప్పుడు వచ్చేస్తుందండి. ఏడ్చేవాళ్ళు మీ గురించి ఏడుస్తున్నారనుకోండి, మీ గురించి ఎవరైనా చెప్పినా, మీ గురించి ఏదైనా మంచిగా మీరు ఇలా బాధపడుతున్నారని తెలిసినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి ఎనర్జీస్ ఈ పర్సన్లో అయితే ఉన్నాయి. టెంపరెన్స్ ఎనర్జీ కదా ఇది, ఎమోషన్స్ అనమాట. బ్యాలెన్స్ చేసుకోవటం, కోపం, చిరాకు అన్నీ. ఇప్పుడు 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్ ఏమంటున్నారు, ఏదైనా సరే మీ మీద ఇష్టం, ప్రేమ ఇదంతా ఎదుటి వాళ్ళు చిరాకు పెట్టేస్తుంటే మీకు కనెక్ట్ అయ్యి ఉన్నారు కదా, డిస్టర్బెన్స్గా అనిపిస్తున్నాయి, ఎవరితో మాట్లాడాలనిపించట్లేదు, మీ మీద ఉన్న ప్రేమ ఎదుటివారి మీద కోపం అనమాట. మీ గురించి ఎక్కువ ఆలోచించడం. ఈ పర్సన్ మీతోటే ఉన్నారండి. Mind to mind, heart to heart connection అయితే కనిపిస్తుంది. అంటే మీకు అర్థమైపోతుంది, మీకు ఏదో తెలియని దిగులు, బాధ, తెలియకుండానే కన్నీరు రావటం, మీకు తెలియకుండా ఒక హ్యాపీ స్మైల్ రావటం, మీ పర్సన్ నేమ్స్ కనిపించడం, ఇలా సైన్స్ అన్నమాట. అంటే ఈ పర్సన్ మీకు ఈ విధంగా కనెక్ట్ అవ్వడానికి, మీకు ఇప్పుడు ఈ పర్సన్ ఇలా మీ గురించి ఆలోచిస్తున్నారని తెలియటానికే ఇలా ఏంజల్స్ అన్నవారు మీకు చెప్పడం అనమాట. ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం కానీ, మీ పర్సన్ సంబంధించి ఈరోజు మీ పర్సన్ కనిపిస్తారంటే ఏదో ఎక్కడో చోట సోషల్ మీడియాలో కనిపిస్తారా, లేదంటే వారి ఫ్రెండ్స్తో కనిపిస్తారా, ఏదైనా షాపింగ్లో కనిపిస్తారా, ఎనీ ప్లేసెస్లో ఒక పేరుగా కనిపించవచ్చు, వారికి ఇష్టమైన ఫుడ్గా కనిపించవచ్చు, వాళ్ళు మెయింటైన్ చేసే డ్రెస్సెస్లో కనిపించవచ్చు, వాళ్ళు ఫ్రెండ్సే కనిపించవచ్చు, రిలేటివ్సే కనిపించవచ్చు. మీరు కోరుకున్నది ఒకటైతే ఇక్కడ మీ పర్సన్ సంబంధించిన ఏదైనా సరే జ్ఞాపకాలు అన్నది కళ్ళ ముందు కనిపిస్తాయండి, అలా అనమాట. అలానే ఈ ఎనర్జీ ఏంటంటే the hermit energies card అనమాట. ఇప్పుడు ఈ పర్సన్ ఒంటరిగా ఉన్నా సరే వాళ్ళకి ఒక ధైర్యం, అంటే మీరున్నారు, మీరు వారితోనే ఉంటారు, వారితోనే ఉండాలనుకుంటున్నారు. ఒక మీరు వారి ఒంటరిగా ఉన్నా సరే, వారికి ఎవరున్నా లేకపోయినా సరే మీరున్నారన్న ధైర్యం అన్నది వారికి ఉన్నది అనిపిస్తుంది అన్నట్టుగా ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. ఈ పర్సన్ ఎప్పుడు ఒంటరి వారైతే కాదండి. నలుగురు చీకొట్టినా, నలుగురు నిందలేసినా, నలుగురు అవమానించినా ఇక్కడ మీ దగ్గర వారికి విలువ అన్నది వస్తుంది, విలువ అన్నది ఉంది. అండ్ మీ దగ్గరే గౌరవం దొరుకుతుంది, అండ్ ప్రేమ దొరుకుతుంది, ఎఫెక్షన్ ఉంటుంది, ఒక ఆత్మీయత మీరు తప్ప ఇంకెవరు చూపించలేరు. వీరు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా సరే ఇక్కడ మీరు ఈ మంచితనం చెడ్డదనం చూడరండి. వీరు మీకు సొంతం. వీరు ఎవరైనా కావచ్చు, మీరు మనసుకు పుట్టినవారు కాబట్టి ఆ చెడ్డ పనులు మోసాలు మీ కంటికి కనిపించదండి. ఆ పర్సనే మీకు కావాలి, మీరు వారికి ప్రేమని ఇవ్వాలి. వారి నుండి అవతల ఎక్స్పెక్ట్ చేసేది ఏమి లేదు, మీరు వారి నుండి ఏమీ ఆశించేది ఏమీ లేదండి. కానీ మీరు ఇవ్వడమే తప్ప తీసుకోవటం రాదు. ఈ పర్సన్ అదే. ఇక్కడ ఏ కష్టం వచ్చినా వీళ్ళని ఎవరు ఏమీ అనలేరు. ఎవరైనా ఉన్నారంటే అది మీరే అనాలి. అండ్ మీరే ఒక సపోర్ట్గా నిలబడతారు, మీరే వారిని కొన్ని కొన్ని విషయాల్లోని తప్పించగలరు. ఇలా మీరున్నారన్న ధైర్యంతో వారైతే బ్రతుకుతున్నట్టు ఈ పర్సన్ చెప్తున్నారు. 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇదేం చెప్తుందంటే మీ గురించి చాలా బాధపడుతున్నారంటండి. ఇదిగోండి, ఇది కింగ్ ఆఫ్ సోర్డ్స్ అనమాట. ఎప్పుడు కూడా గతంలో మిమ్మల్ని బాధ పెట్టారు, ఏడిపించారు, ఎన్నో మాటలు అన్నారు. జీవితంలో ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి సంతోషంగా ఉన్నారా అంటే నో. ఇప్పుడు ఈ పర్సన్కి క్లారిటీ మైండ్తో ఉండటం వల్ల ఇప్పుడు మీరు చెడిపోయిన వాళ్ళు కాదు, వీరు లైఫ్ని చెడగొట్టుకున్న వాళ్ళుగా వారికి అర్థమవుతుంది. అలానే ఇప్పుడు మీ జీవితం చెడగొట్టి ఇప్పుడు వారి జీవితం నాశనం చేసుకున్నారనమాట. అంటే చెడగొట్టడం అంటే ఎటు కాకుండా మీకు కమిట్మెంట్ ఇస్తానని చెప్పి ఇప్పుడు మీరు వారి కోసం ఇప్పటికీ వెయిట్ చేస్తున్నారు, వారితోటి కమ్యూనికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, వారి వైపు క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నారు తప్ప వారి నాశనం మీరైతే కోరుకోవట్లేదు. కానీ చేసిందంతా వీరేనండి. ఇప్పుడు మీ లైఫ్లో ఏ రకంగా, ఏ రిలేషన్షిప్ పరంగా మరి ఏ మాట అన్నారో, ఏ మాటలు ప్రామిస్ చేశారో అండ్ మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇచ్చారో కానీ ఈ పర్సన్ చెప్పేది ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే గతం ఇవన్నీ బాధ పెడుతుందండి. అంటే మీకోసం బాధపడుతున్నారండి, ఏడుస్తున్నారు కూడా. ఒక రకంగా చెప్పాలంటే ఇక మీరు కూడా వారి లైఫ్లో లేకపోతే ఉన్న వేస్టే అన్నట్టుగా కూడా వారు అయితే అనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సను నిర్ణయం అయితే కఠినంగా తీసుకుంటున్నారు. ఉంటే మీతోటి, లేదంటే వీరి జీవితమే అక్కర్లేదు అన్నట్టుగా ఎమోషన్ అయితే కనిపిస్తుంది. ట్రూ ఫీలింగ్స్ అండి ఇవి. మీకు ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే ఈ పర్సన్కి మీ మీద ఇటువంటి నిజమైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. చూడండి, నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ పర్సను మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి కదా, నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉన్నాయో ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ మరి అనుకున్నది జరగాలి కదా. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ మీకు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారండి. Two of pentacles and high priestess energies card కూడా. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సన్, చూసారా, king of pentacles and world. ఇప్పుడు ఈ పర్సన్ అయితే మీకు ప్రతిదీ సారీ చెప్తారు. ఈ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే థర్డ్ పార్టీ వారి విషయంలో మీకు సారీ చెప్తారు. అండ్ థర్డ్ పార్టీ వారు చేసిన నేరాలు, మోసాలు, ఘోరాలు అన్నీ మీతో షేర్ చేసుకుంటారు. మీరు వారిని క్షమిస్తారే కానీ పశ్చాత్తాపం అన్నది ప్రతిసారి గుచ్చుతూనే ఉంటుందండి. అంటే ఈ విషయంలో ఇలా చేశారు మీరు అనకపోయినా సరే మీరు అన్నట్టు ఊహించుకుంటారు. అంటే హై ప్రీస్టెస్ ఎనర్జీస్ కార్డు ఏంటంటే వారి మనస్సాక్షే బాధ పెడుతుంది. మీరు అనకపోయినా సరే, మీరు ఈజీగా క్షమించినా సరే వీరు ఈజీగా తీసుకోలేరండి. అంటే మీ మొహం మీద మాట్లాడలేరు అండ్ మీ వైపు చూసి ధైర్యంగా మాట్లాడలేరు. అండ్ సమాధానం కూడా అసలు వీరికి మిమ్మల్ని మీ దగ్గర వచ్చి సారీ చెప్పడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. అలానే మీకు ఏదైనా చెప్పాలన్నా ఇప్పుడు మీరు ఇక్కడ వారు చెప్పిన మాటల్లో బాధపడతారు. ఆ బాధపడిన దానికి కూడా వీరు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీస్ కూడా ఉందండి. మీ వైపు ఏమంటున్నారంటే ఇప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు వారు అనుకున్నది జరుగుతుందా లేదా, అంటే ఇప్పుడు మీరు వారితో మాట్లాడతారా లేదా, వారిని క్షమిస్తారా లేదా, మరి ఇప్పుడు ఈ పర్సన్ మీతో సారీ చెప్పాలనుకుంటున్నారు. అండ్ ఇంకా ప్రతి విషయం మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకసారి ఆలోచిస్తే మీరు అనుకున్నదన్నీ జరుగుతాయి లేదా, అసలు మీరు ఈ మాటలు వింటారా లేదా, నమ్ముతారా లేదా, యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇలా కన్ఫ్యూజ్ అనమాట. వీరు మీ దగ్గర నమ్మకం గెలుచుకోవాలనేది అనుకుంటున్నారు. అండ్ అలానే మీరు వారిని అపార్థం చేసుకోకూడదు అనుకుంటున్నారు. వీరు ఏం చెప్పినా సరే మీరు నమ్మితే చాలు. అండ్ వీరు తీసుకునే నిర్ణయం ఫోర్ ఆఫ్ ఫ్యాన్స్ ఏంటంటే ఇక్కడ మళ్ళీ వారు సంతోషాన్ని అయితే నెతుక్కుని వస్తున్నారండి. జీవితం, ఇల్లు ఒక నా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది మీరే అనుకుంటున్నారు, మీ దగ్గరే చేరబోతున్నారు. అలానే వీరికి ఒక జీవితం ఉంటుంది, అది అందమైన జీవితం ఎక్కడ ఉంటుందంటే అది మీ దగ్గరే ఉంటుంది అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. జరిగేది ఏంటంటే ఫోర్ ఆఫ్ ఫ్యాన్స్ ఎనర్జీ అనమాట. ఇక్కడ వీరు తీసుకునే నిర్ణయం ఉన్నది ఉన్నట్టయితే మీరు ఏ విధంగా కోరుకుంటున్నారో అలానే జరుగుతుంది. పెళ్ళైనా, ఇల్లైనా, అందమైన జీవితమైనా, హెల్తీ రిలేషన్షిప్ అయినా ఏదైనా సరే ఈ పర్సన్ మీకు ఇవ్వడానికి సిద్ధమే. వీరు కూడా కోరుకునేది అదే. మరి ఈరోజు Soul ఎనర్జీస్లో ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్, ఇక్కడ మీరు లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి. మ్యారేజ్ కార్డ్ అయితే వచ్చింది. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇక్కడ మీతోటి ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు, ఎండ్ అయిపోయినట్టే. హెల్తీ రిలేషన్షిప్ అంటే మీకు ఇంకా మిమ్మల్ని ఎప్పుడు ఏడిపించడం కానీ, మీ దగ్గర నమ్మకం కోల్పోవడం కానీ ఇవేమీ ఉండవు. మీ దగ్గర గెలవాలనుకుంటున్నారు, మీ నమ్మకం గెలుచుకుంటారు. ఇక్కడ అందమైన జీవితం, హెల్తీ రిలేషన్షిప్ ఎనర్జీస్ కార్డు రావడం అయితే జరిగింది. The sun card ఏంటంటే ఇక్కడ మీ లైఫ్లో పండగ వాతావరణం అయితే ఉండబోతుందండి. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మీకు ప్రతి కంటెంట్ డిఫరెంట్గా అయితే ఉండబోతుంది. మీరు సపోర్ట్ చేస్తేనే మీకు మంచి మంచి కంటెంట్స్ అవ్వడానికి నేను హార్డ్ వర్క్ చేయడం అయితే జరుగుతుందండి. Thank you so much once again. Thank you to all. Thank you so much అండి. బాయ్.